హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. అయితే జగన్మోహన్ రెడ్డి తనకు భద్రత సరిగా కల్పించట్లేదు అని ఆయన హైకోర్టును ఆశ్రయించిన సంగతి మనకు తెలిసిందే. సో దాని మీద ఈరోజు విచారణ జరిగింది, మార్నింగ్ను తర్వాత మధ్యాహ్నం తర్వాత కూడా. అయితే వాళ్ళు అన్నారు, హైకోర్టు న్యాయమూర్తులు, ప్రధాన న్యాయమూర్తి జడ్జి కూడా, ఎందుకు మీరు సరిగా భద్రత కల్పించలేకపోతున్నారు అని చెప్పడం, వాళ్ళంతా జవాబు ఇవ్వడం, సార్ అది ఓల్డ్ వాహనం, దానికి స్పేర్ పార్ట్స్ తెప్పిస్తున్నాము, తెప్పించిన తర్వాత రిపేర్ చేసి మేము మళ్ళీ ఇస్తాము, ఈలోపు వేరే వాహనం అరేంజ్ చేస్తాము అన్నప్పుడు, సరే జామరు కూడా ఎందుకు మీరు అని అడిగినప్పుడు దానికి కూడా జవాబిస్తూ ప్రభుత్వ తరఫు వారు ఏమన్నారంటే, తను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎక్కడైనా ఇబ్బంది ఉంటుంది, తప్పనిసరి పరిస్థితి అన్నప్పుడు మాకు ఇన్ఫామ్ చేస్తే మేము జామర్ వాహనం కూడా ఏర్పాటు చేస్తామన్నారు. అయితే నాకు తెలియక ఒకటి అడుగుతాను, ఒక మాజీ ముఖ్యమంత్రికి రిపేర్లో ఉన్న వాహనం ఇవ్వడం ఏంటి? దాని స్పేర్ పార్ట్స్ తెప్పిస్తాము, అది ఇస్తాము అని చెప్పడం ఏంటి? ఏంటి అసలు వాహనాలు లేవా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర? రిపేర్లో ఉన్న వాహనం ఏంటి? ఓ వాడు మాజీ అయిపోయాడు ఏముంది అనే ఉద్దేశమా? jagan సీఎంగా ఉన్నప్పుడు మీకు ఎప్పుడన్నా అలా చేశాడా? పనికిరాని వాహనాలు ఇవ్వడం, రిపేర్ రావటం, నాకు సరిగా లేదు security అని మీరు ఎప్పుడన్నా కోర్టుకు వెళ్ళడం జరిగిందా ఇలాగా? కాదు కదా. గెలుపు ఓటములు సహజం, జరుగుతుంటాయి. కేవలం పదకొండు సీట్లు వచ్చాయి, ఇక పని అయిపోయింది అనుకోకండి. తొమ్మిది సీట్లు వచ్చినప్పుడు కూడా తిరిగి సీఎం అయిన రోజులు ఉన్నాయి తమిళనాడులో, చూశారు మీరు చాలా చోట్ల. సో జరుగుతూ ఉంటాయి అలాగా. ఇవాళ మీరే ఒప్పుకుంటున్నారు, పనికిరాని ఒక వాహనం ఇచ్చాము, రిపేర్లో ఉన్న వాహనాన్ని స్పేర్ పార్ట్లు తెప్పిస్తున్నాము, అది అయ్యేంత వరకు వేరే వాహనం ఇస్తాము, తర్వాత అది తీసుకొని మళ్ళీ ఇది ఇస్తాము. అసలు ఏమిటండి ఇవి? నాకు అర్థం కావట్లేదు. ఒక మాజీ ముఖ్యమంత్రి, ఓకే మీరు ఆరోపణలు చేస్తున్నారు, ఓడిపోయాడు, అవన్నీ పక్కన పెడదాం, ఒక మాజీ ముఖ్యమంత్రి అంతే. అతని కేసుల్లో ఇంకా కోర్టులో ఎలాంటి తీర్పు లేదు. అలాంటిది అరే పనికిరాని వాహనం, రిపేర్లో ఉన్న వాహనం ఇచ్చి స్పేర్ పార్ట్లు వస్తున్నాయి పంపిస్తామనడం ఏంటండి? మరి ఇంత నాకు ఏమనాలో తెలియట్లేదు మాటలు. అది కాదు, అది పద్ధతి కాదు. ప్లీజ్ కూటమి ప్రభుత్వం ఒకసారి ఆలోచించుకోవాలి.